తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః.
అమ్మ, నవరాత్రులు చాలా వైభవంగా జరుపుకుంటున్నారు అందరూ.
అవును,
చివరి రోజు దసరా విజయోత్సాహం.
దసరా అవును
ఖచ్చితంగా అమ్మ విజయం సాధించిందంటే మన కోసమే కదా ఖచ్చితంగా.
అవును అవును
మరి ఈ రోజున అమ్మని ఏ విధంగా పూజించుకోవాలి, అసలు దసరా రోజు ఏం చేయాలమ్మా? చాలా మందికి ఇవి సందేహాలు. నవరాత్రులు అంటే అలంకారాలు, నైవేద్యాలు, పుష్పం, రంగు ఏంటని అడుగుతాము.
అవును.
అసలు దసరా రోజు ఏంటి ప్రత్యేకత?
దసరా రోజు కూడా పూజ చేయాలి అమ్మవారు.
ఆహా,
యాదేవి సర్వభూతేషు సర్వరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. విజయదశమి అంటే అసుర సంహారం అంతా అయిపోయి విజయాన్ని సాధించినటువంటి గుర్తుగా, మనలో ఉండే చీకట్లని తొలగిపోయి జ్ఞానం ఉదయించిన దానికి గుర్తుగా విజయదశమి జరుపుకుంటాం మనము. అందుకే తొమ్మిది రోజులు రాత్రి జరుపుకుంటే ఇది పగలు జరుపుకుంటాం. అంటే వెలుతురు వచ్చేసింది జీవితంలో.
ఓ
అన్నిట్లో మీ జీవితాల్లో వెలుతురు రావాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను.
సంతోషం.
అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు.
మీకు కూడా అమ్మా శుభాకాంక్షలు.
ఇక్కడ ఇక విజయదశమిని ఎలా జరుపుకోవాలి? ఇప్పుడు ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారము ఒక్కొక్క అర్చన చెప్పుకుంటూ ఉన్నాం కదా. లలితా సహస్రం అనేది మొదటి నుంచి చదువుకోమని చెప్పాను నేను పది రోజులు.
అవును.
విజయదశమి నాడు కూడా చదువుకోవాలి. ఆ రోజే పూర్ణాహుతి కదా, పూర్ణాహుతి కదా, ఆ రోజు చదువుకోవాలి. ఇక నివేదన కంపల్సరీగా లడ్డు, బూందీ లడ్డు కంపల్సరీ నివేదన చేయాలమ్మా ఆ రోజు.
ఓ
అంటే లడ్డు ఎలా ఉంటుంది?
పూర్ణంగా ఉంటుంది,
పూర్ణంగా ఉంటుంది. అంటే భూగోళం ఎలా ఉంటుంది అలా ఉంటుంది. మనం భూమి మీదే ఉంటాం కదా, మనం గుండ్రంగా ఉంటాం.
గుండ్రంగా.
గుండ్రంగా ఉన్న భూమి మీదే మనం మనం ఈ భూమి అనే గ్రహం మీద నివసించే గ్రహాంతరవాసులు అనుకోండి.
అవును.
అందుకని ఆ దాని గుర్తుగా లడ్డూ నివేదన చేయడం. ఆ తల్లి రాజరాజేశ్వరిగా దర్శనమిస్తుంది ఆ రోజు. జీవి జీవితంలో మనకు అన్నీ కావాలి అంటే రాజరాజేశ్వరిని అర్చించాలి. అంటే రాజరాజేశ్వరి అంటే భోగమోక్ష ప్రదాయిని, ఆవిడే లలిత, ఆవిడే రాజరాజేశ్వరి, రాజరాజ ఈశ్వరి. చూడండి ఆవిడ పేరే చూడండి, ఈశ్వరి అంటే ఏదైనా ప్రసాదించే శక్తి గలది, ఎటువంటి ఈప్సితాలైనా తీర్చేది ఈశ్వరి.
ఈశ్వరి.
సమస్త భువన భాండాలకి ఈశ్వరి, ఈశ్వరుడి యొక్క పత్ని ఈశ్వరి. ఆ ఈశ్వరత్వం ఎలా వస్తుందమ్మా? పేరులో రాదు. ఈ సృష్టి అంతటికీ శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి, రాజు రాజ్ఞి ఆవిడ కాబట్టి ఈశ్వరి. ఈశ్వరుడు అంటామా, ఆవిడ ఈశ్వరి. ఆ ఈశ్వరుని ఆరాధన చేస్తూ ఉంటే భోగాన్ని అటు మోక్షాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది.
ప్రసాదిస్తుంది.
తదన్యపాణిభ్యాం అభయవరదో దైవతగణ త్వమేకానైవాసి ప్రకటిత వరాభీత్యభినయ.
హ్మ్.
సౌందర్యలహరిలో ఒక శ్లోకం ఉంటుందమ్మా.
హ్మ్.
మిగిలిన దేవతలందరూ అభయవరద ముద్రలతో నిన్ను ఎంతో సేవ చేసి ఎంతో చేస్తే కానీ మాకు అభయవరద వరాల్ని ప్రసాదించరు, మేము తల్లి నీ పాదాలు ఆశ్రయిస్తే చాలు, నువ్వు మాకు అన్నీ ప్రసాదిస్తావు అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ రాజరాజేశ్వరి జీవితంలో ఇటు భోగాన్ని అంటే మనిషికి కావలసినటువంటి భోగం అన్నీ ఇస్తూ మనల్ని మోక్షం వైపు నడిపించే దేవత రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి.
అందుకే ఆవిడ్ని పూజించడం అనేది చాలా చాలా అవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు అపరాజితా స్తోత్రం.
ఆహా!
నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయే నియతాః ప్రణతాస్మతాం.
రాజత
ఇలా ఉండి యాదేవి సర్వభూతేషు ఇక్క విష్ణుమాయేతి శబ్దితా నుంచి వస్తుంది.
అలా. హ్మ్.
ఈ స్తోత్రపారాయణ చేసుకోండి. ఈ రోజుతో నవ అదేంటి నవరాత్రి దీక్ష ఇక్కడతో పరిపూర్ణం.
ముగుస్తుందమ్మా. హ్మ్.
చాలామంది అనుకుంటారు ఈరోజు కూడా మధ్యాహ్నానికి అయిపోయింది కాబట్టి ఈరోజు అన్నీ భుజించేయచ్చు, మనం ఎలా కావాలంటే ఎలా ఉండొచ్చు.
హ్మ్.
కాదు, విజయం వచ్చిన తర్వాత ఎప్పుడు విర్రవీక్కూడదుగా.
కరెక్ట్.
ఈరోజు కూడా నియమాలు పాటించవలసిందే.
ఆహా!
ఏకభుక్తం అంటే భుక్తి, భోజనానికి ఏమి ఉండదు, శుభ్రంగా వండి పెట్టాలి అమ్మకి, వాళ్ళ అన్నీ వండాలి.
హ్మ్.
మాంసాహారం తినరాదు, మైథనం కూడదు ఈ ఒక్కరోజు.
తినొద్దమ్మా. హ్మ్. హ్మ్.
ఏకాదశి నాడు ఉద్వాసం చెప్పమని చెప్తాను. కొంతమంది విజయదశమి నాడు పూర్తి చేసేసి ఇంకా ఎందుకంటే రాత్రులు అయిపోయాయి కదమ్మా, విజయదశమి నాడు పగలు పూజ చేసేసి ఉద్వాసం చెప్పేస్తారు.
అవును. చెప్పేయచ్చు.
కానీ ఉద్వాసం చెప్పేయచ్చు, కాకపోతే నియమాలు మాత్రం కంపల్సరీ.
హ్మ్.
ఆ రోజు కూడా బ్రహ్మచర్యం పాటించండి.
పాటించాలి. హ్మ్.
ఆ రోజు కూడా చక్కగా దేని సాత్వికమైన భోజనం, పండగ కదా అని అన్నీ తినేయాలంటే అన్నీ తినాలి. ఏది రకరకాల భక్ష్య భోజనాలు చేయాలి, అమ్మవారికి నివేదన చేసి తినాలి కాబట్టి.
సంపూర్ణ భోజనం చెయ్యాలంతే. హ్మ్.
కానీ మసాలాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఈ రోజు కూడా తినకూడదు. ఇంకా ఇక తర్వాత రోజు నుంచి మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
మాంసాహారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భుజించరాదు.
హ్మ్.
ఇంత దీక్ష చేసి ఆ రోజు మళ్ళీ జీవిని హింసించి తినడం అనేది చాలా తప్పు.
ఆ రోజు. కరెక్ట్. హ్మ్. అలాగే ఆ రోజు సెమీ పూజ చేస్తారు కదమ్మా విజయదశమి రోజు, ఎలా చేయాలి అసలు?
అవునమ్మా, తప్పకుండా చెప్తానమ్మా. శమీ పూజ శత్రునాశనం.
ఆ!
అంతఃకరణ శత్రువులు, బహిర్గతంగా శత్రువులు ఇప్పుడు కలియుగంలో చాలా ఎక్కువ కదా.
<laughs> అవును.
ఇలాంటి శత్రువులు నశించడానికి ఆ శమీ వృక్షానికి పూజ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే శమీ వృక్షం మీద అర్జునుడు ఆయుధాలు దాచి అక్కడ తపస్సు చేసి ఆ తర్వాత విజయాన్ని సాధిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఈ దీనికి గుర్తుగానే మనం అంటే అన్నిటికీ విజయం విజయం వరించింది కదమ్మా వారిని కూడా.
అవును. హ్మ్.
ఈ శ్లోకం ఒకటి ఉంది, శమీ శమేతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం.
హ్మ్. ప్రియదర్శనం.
ఈ శ్లోకాన్ని కాగితం మీద రాసి ఆ చెట్టుకు పెడుతూ ఉంటారు.
హ్మ్.
పెట్టి చక్కగా అంటే ఆ చెట్టుకు పెడితే శత్రువులు నశిస్తారు అని.
హ్మ్.
అలాగే అందరూ బయట ఉన్న శత్రువులు ఏదేదో పేర్లు రాసేస్తూ ఉంటారు, పేర్లు ఏం రాయక్కర్లేదు.
<laughs>
చాలామంది శత్రువులు ఎవరంటే వెనకాల పేర్లు రాసి నేను గుడికి వెళ్తే చూస్తూ ఉంటాను, ఏమి రాయక్కర్లేదు శత్రువుల పేర్లు.
ఆ!
ఎందుకు రాయాలి?
కృష్ణ.
ముందు మీ అంతఃకరణ శత్రువుల్ని ముందు చంపుకుంటే బయట వాళ్ళ శత్రువులో కాదో తెలుస్తుంది.
ఆ! నిజమే అదే కదా!
ఇవి నశించాలని కోరుకోండి ముందు.
హ్మ్.
అందుకని ఎలా అయినా బయట ఉన్న శత్రువులు లోపల ఉన్న శత్రువులు కూడా నశిస్తారు, అంతే తప్ప మీరు పేర్లు రాయక్కర్లేదు ఎవరివి. ఈ శ్లోకం చదువుకోండి, చక్కగా కాగితం మీద రాసి చదువుకోండి. శమీ వృక్షము చక్కగా ఆ రోజు దీపారాధన కొంతమంది చేస్తూ ఉంటారు, శమీ వృక్షాన్ని పూజ చేస్తూ ఉంటారు, మీ ఇష్టం, మీ మీ ఆచారాలని బట్టి జరుపుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు విజయోత్సవం ఈ శమీ పూజతోటి పూర్తవుతుంది.
హ్మ్.
బంధువర్గంతో కలిసి చక్కగా భోంచేయండి, కుదిరితే అన్నదానం చేయండి, కుదిరితే విజయానికి గుర్తుగా అన్నదానం.
హ్మ్. ఆ రోజమ్మా? ఆ! అంటే ఆహ్, హ్మ్. ఒకవేళ అప్పటితో పూర్తయిపోతుంది కాబట్టి అమ్మవారిని కదిపేయొచ్చా? అంటే కలశం రూపంలో పెట్టుకుంటారు చాలా మంది.
విజయదశమి రోజు కలపచ్చు కలపచ్చమ్మా.
చిన్న విగ్రహంగానే కదిపేసుకోవచ్చు.
మహానివేదన అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్పాలి. ఈ నవరాత్రి ఫలితం అంతా ముందు అమ్మవారికి ధారపోయాలి.
హ్మ్.
ధారపోసి అది తీర్థంగా తీసుకుని అప్పుడు ప్రసాదం తీసుకోవాలి.
ముందు. హ్మ్.
ఇక విజయదశమి రోజు సాయంత్రానికి పండగ కదమ్మా, అందరూ ఉత్సాహంగా ఉంటారు, కొత్త బట్టలు, పండగ, కొత్త అల్లుళ్ళు, పెళ్ళైన వాళ్ళు అలా సందడి సందడిగా ఉంటారు.
హ్మ్. అవును. చక్కగా. హ్మ్. హ్మ్. సందడిగా ఉంటుంది ఇల్లంతా. అవును.
కాబట్టి మనకి ఏదైనా చక్కగా ఈ తొమ్మిది రోజులు చక్కగా అనుష్ఠానము, పూజ ఇలా చేసుకుంటూ ఉంటాం. ఇక విజయదశమి అయిపోయి ఇక పదకొండో రోజు మేము తొమ్మిది రోజులు అలసిపోయామని పడుకుంటారు. అలా పడుకోకుండా ఎలా అయితే ఈ తొమ్మిది రోజులు విశేషమైన అర్చన చేసుకున్నా, ఇక పదకొండో రోజు నుంచి కొంచెంగా అయినా అమ్మని తలవండి, చిన్న చిన్నగా అయినా పూజ చేసుకుని
హ్మ్. చిన్న చిన్నగా. హ్మ్. తర్వాత రోజు ఇంకా శుక్రవారం. రెండు గురువారం వచ్చింది.
అదండి. అందుకని చక్కగా పైగా రెండు విజయదశమి ఒక సెలవు పోయింది మనకి, గాంధీ జయంతి కూడా ఆ రోజే కదా.
హ్మ్. అవును. <laughs> అవును.
అందుకని చక్కగా అంటే చెప్తున్నాను కదా, సాత్వికమైన పూజలే చేయండి, ఇంత ఇంత కుంకుమలు వేసేయకండి.
<chuckles> ఆ!
శిరస్సు నుంచి అమ్మకి కుంకుమ మనకి అర్హత లేదు, పాదాలని ఆశ్రయించాలి.
వెయ్యాలమ్మా. హ్మ్.
ఆవిడ ఏంటమ్మా జగన్మాత అంటే ఇక్కడ శిరస్సు మీద ఏముంటుంది?
హ్మ్.
సహస్రార చక్రం ఉంటుంది. నువ్వు ముందు పాదాల ముందు చూడు, సహస్రారం దాకా తర్వాత వెళదాం.
హ్మ్. <chuckles> హ్మ్.
సూక్ష్మ శరీరంలో కూడా మూలాధారాన్ని దాటిన తర్వాతే సహస్రారం కదా. ముందు ఆ కింద ఉన్న చెడల వాటిలన్నీ పోగొట్టుకోవడానికి ముందు పాదాలు ఆశ్రయించు.
హ్మ్.
ఇది చక్కగా ఈ విశేషంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే మా ఈ తొమ్మిది రోజుల పువ్వులతో చాలా అలంకరణ జరుగుతుంది కదా.
అవును.
చాలామంది ఏం చేస్తారంటే నేను చూశాను, ఈ తొమ్మిది రోజులు పడేయకూడదు, అన్నీ ఒకసారి పడేద్దామని ఆ దేవుడి గదిలో అలా మూల పెడుతూ ఉంటారు.
హ్మ్.
అవి పురుగులు వచ్చేసి వాసన వచ్చేసి అలాంటి ఎప్పుడూ సుగంధభరితంగానే ఉండాలి.
హ్మ్.
అలాంటివి చేయకండి.
ప్రాంతం అంతా. ఎప్పటికప్పుడు తీసేయాలి.
సాంబ్రాణి ధూపం రెండు పూట్ల వేసుకోండి, రెండు పూట్ల వేసుకోండి.
హ్మ్.
తెల్ల ఆవాలు దొరుకుతాయి.
హ్మ్.
ఈ చక్కగా ఈ ధూపం వేసినప్పుడు దాంట్లో కొద్దిగా వేసి ఇండ్లంతా చూపించండి.
హ్మ్. హ్మ్.
ఏదైనా నరదృష్టి ఇలాంటివి ఏదైనా ఉంటే కూడా వెళ్ళిపోతాయి.
హుహు.
రెండు పూటల అమ్మవారికి ధూపం అయితే అమ్మవారికి వేయకండి, ఆ ఆవాలు వేసింది ముందు అమ్మవారికి ధూపం వేయండి.
హ్మ్. హ్మ్.
ఈ నవరాత్రులు విశేషంగా అర్చన చేసుకుని భక్తి శ్రద్ధలతో మీ పిల్లలకి కూడా ఈ పూజలు అలవాటు చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి.
హ్మ్. హ్మ్.
శ్రీమాత్రే నమః. మరి యొక్క అంశంతో మేము అందుకొస్తాను. మీ శివకామేశ్వరి ఆనందమైన స్వస్తి.
నమస్కారం.